సో మీరు Chhaava movie చూసారు కదా, అందులో ఔరంగజేబు శంభాజీ మహారాజుని చాలా హింసించి క్రూరంగా చంపేస్తారు కదా. సో ఆ నిజమైన ప్లేస్ ఇదే, మహారాష్ట్రలోని Tulapur ఇది. Shambajimaharaj గారిని కూడా ఈ నదిలోనే అంటే ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇక్కడ పడేశారంట. చాలాసార్లు కూడా Shambajimaharaj చేతిలో ఈ ఔరంగజేబు అయితే ఓడిపోతాడు. అది జస్ట్ మీకు సినిమాలో చూపించింది 5% మాత్రమే, ఇంకా చాలా డేంజర్ చేస్తారు. సో అది మనం ఇంకా చూస్తే అసలు మనం తట్టుకోలేము. సో మనకి పాఠ్య పుస్తకాలలో మొత్తం కూడా ఔరంగజేబు గురించి, అక్బర్ గురించి, ఇంకా వీళ్ళ గురించే చెప్పారు. కానీ అసలు Shambajimaharaj గురించి, ఇంకా శివాజీ మహారాజ్ గురించి ఎక్కడ కూడా మనకు చెప్పలేదు. కానీ సింహం కడుపున మళ్ళీ సింహమే పుడుతుంది కదా, సో అదే Chhaava.
భవానీ ఓం నమః పార్వతీ పతే హర హర
జై శివాజీ. మహాదేవ్
హర హర
మహాదేవ్. సో ప్రజెంట్ ఇప్పుడు మనం తులాపూర్లో ఉన్న Shambajimaharaj గారి సమాధి దగ్గర ఉన్నాము. సో నేను మీకు ఈ Shambajimaharaj గారి సమాధిని చూపించడానికి మన హైదరాబాద్ నుంచి 548 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మరీ వచ్చాను. సో హైదరాబాద్ నుంచి నేను 548 కిలోమీటర్స్ ట్రైన్లో ట్రావెల్ చేసి పూణేకి వచ్చాను. సో పూణే నుంచి ఒక ట్యాక్సీ తీసుకొని 30 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఈ తులాపూర్కి అయితే వచ్చాను. సో ఈ తులాపూర్లో మనకి ఈ Shambajimaharaj గారి సమాధి అయితే ఉంటుంది. సో నేను లోపలికి వెళ్ళి మీకు డీటెయిల్గా ఇక్కడ ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను. సో ఇక్కడ స్టార్టింగ్లో కనిపిస్తుంది కదా, ఇదే ఎంట్రన్స్ గేట్ అన్నట్టు. సో ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. సో ఆల్రెడీ చాలామంది జనాలు కూడా వస్తున్నారు చూడడానికి. చూడండి, ఇక్కడ లోపల మనకి మెయిన్గా Shambajimaharaj గారి యొక్క సమాధి, ఇంకా ఒక స్మారక చిహ్నము, ఇంకా Shambajimaharaj గారి యొక్క స్నేహితుని సమాధి, ఇంకా ఇక్కడ ఒక పురాతన శివాలయం కూడా ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడ ఒక నది కూడా ఉంటుంది వెనకాల. సో మీకు ఇవన్నీ కూడా డీటెయిల్గా ఒక్కొక్కటి చూపిస్తాను. ఇదే Shambajimaharaj గారి యొక్క స్నేహితుడైన కవి కలాష్ గారి యొక్క సమాధి. సో ఈయన ఎప్పుడు కూడా Shambajimaharaj గారి పైన చాలా కవిత్వాలు రాస్తూ ఉంటాడు అన్నట్టు. అండ్ Shambajimaharaj గారికి ఈయన అంటే చాలా ఇష్టము. ఇదే మన హిందూ స్వరాజ్యం కోసం తన ప్రాణాలను అర్పించిన వీరుని యొక్క సమాధి, ఛత్రపతి శంభాజీ మహారాజ్ గారి యొక్క సమాధి ఇది. నిజంగా ఈయన సమాధి చూసిన తర్వాత ఇంత గొప్ప వీరుణ్ణి, ఇంత గొప్ప రాజుని గురించి నేను ఇప్పటి వరకు తెలుసుకోలేనందుకు చాలా బాధపడ్డాను కదా. ఇంతకుముందు మనం ఇక్కడ Shambajimaharaj గారి యొక్క సమాధి చూసాం కదా. సో ఇక్కడ నా వెనకాల చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక చిన్న స్మారక చిహ్నం లాగా అయితే పెట్టారు. అంటే ఆయన విగ్రహాన్ని పెట్టారు. ఇప్పుడు మన ఊర్లలో పెడతారు కదా Chatrapati shivaji maharaj గారి యొక్క అతని విగ్రహము, అట్లనే ఇక్కడ ఒకటైతే పెట్టారు. ఇంకా ఇలాంటి విగ్రహాన్ని అంటే ఊరు ఊరికి కూడా పెడితే చాలా బాగుంటుంది, అందరికి కూడా తెలుస్తుంది Shambajimaharaj ఎవరు అనేది. ఇక్కడ Shambajimaharaj గారి యొక్క సమాధి పక్కనే ఒక పురాతన శివాలయం ఉంది. ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడే ఉందంట.
సో ఈ ఆలయం తర్వాతనే ఇక్కడ Shambajimaharaj గారి సమాధిని కట్టారు. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా Shambajimaharaj గారి సమాధిని చూసిన తర్వాత ఇక్కడ పక్కనే ఉన్న ఈ శివాలయంకి వెళ్ళి కూడా దర్శించుకుంటున్నారు. भाई, यही है क्या Shambajimaharaj का रियल समाधि प्लेस?
हाँ जी। हाँ, ये है कि जब 40 दिन कैद था Sambajimaharaj, तो आखिरी दिन यहाँ Tulapur में था।
हाँ हाँ ओके।
और जब उसके जब शरीर के जब टुकड़े कर दिए गए थे ना, तब इस त्रिवेणी संगम में बहा दिए गए थे।
हाँ हाँ
तब वो नीचे गांव वालों को मिले थे।
ओके। अच्छा।
तब ना वो जब गांव वाले पूरे मिलकर उस सब टुकड़े को इकट्ठा किए, फिर वो जोड़े और वड़ू में उसे अग्नि दी गई थी।
अच्छा अच्छा अच्छा, ओके।
हाँ,
सो इधर समाधि बन गया।
उधर उसका लास्ट डे था Sambajimaharaj का।
अच्छा अच्छा।
हाँ, तो अग्नि उधर दी गई, इसलिए उधर भी एक समाधि है उसकी वड़ू में।
हाँ हाँ हाँ, అచ్చా అచ్చా అచ్చా. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ఇక్కడ మనకి Shambajimaharaj గారిని లాస్ట్ అంటే చంపేసిన తర్వాత, అంటే ముక్కలు ముక్కలుగా మొత్తం కట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక నది ఉంటుంది ముందట. సో ఆ నదిలో పడేస్తే ఆ నది దగ్గర ఉన్న ఒక ఊరి వాళ్ళు, సో వాళ్ళు ఆ ముక్కల్ని మొత్తం కూడా ఏరి కుట్టేసి ఆ మహారాజ్ గారికి అంటే లాస్ట్ అంత్యక్రియలు అయితే జరిపారంట. సో దాని తర్వాత ఇక్కడ మళ్ళీ మహారాజ్ గారికి సమాధి అయితే నిర్మించారు. అండ్ ఇక్కడ నుంచి మెట్లు దిగి కిందికి వెళితే త్రివేణి సంగమం ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా మంది బోటింగ్ కూడా చేస్తున్నారు. ఇక్కడ మీకు మూడు నదులు కనిపిస్తున్నాయి కదా, ఒకటేమో భీమా, ఇంకొకటేమో బామా, ఇంకొకటేమో ఇంద్రయాని రివర్. సో ఈ మూడు రివర్లు ఇక్కడ మధ్యలో కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కలుస్తున్నాయి. ఇదే త్రివేణి సంగమం అన్నమాట. సో ఇక్కడ మౌని అమావాస్య రోజు చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి భక్తులు అందరూ కూడా ఇక్కడ స్నానం ఆచరిస్తారు అన్నట్టు. సో ఇక్కడ స్నానం ఆచరించి ఇక్కడ ఉన్న ఆలయాన్ని దర్శించుకొని అయితే వెళ్తారు. సో Shambajimaharaj గారిని కూడా ఈ నదిలోనే అంటే ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇక్కడ పడేశారంట. సో ఇంతకుముందు ఇక్కడ ఆయన చెప్తున్నాడు కదా, ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక ఊరు వాళ్ళు అవన్నీ కలెక్ట్ చేసేసి అతనికి అంత్యక్రియలు అయితే జరిపారంట. సో దీని తర్వాత ఏ ఊరి వాళ్ళైతే Shambajimaharaj గారి యొక్క బాడీ పార్ట్స్ అన్నిటినీ కలెక్ట్ చేసి లాస్ట్కి అంత్యక్రియలు జరిపారో సో ఆ ప్లేస్కి అయితే వెళ్ళాను. Shambajimaharaj గారిని ముక్కలు ముక్కలుగా నరికేసి చంపేసిన తర్వాత ముఘల్స్ అందరూ కూడా ఆ బాడీని ఎవరు కలెక్ట్ చేయొద్దని చెప్పారంట. కానీ ఈ ఊరు వాళ్ళు మాత్రం ఆ బాడీ పీసెస్ అన్నింటినీ కలెక్ట్ చేసేసి లాస్ట్ అంత్యక్రియలు అయితే జరుపుతారు. సో అట్లా మహారాజు యొక్క అంత్యక్రియలు జరిపినందుకు వీళ్ళకి ఒక కొత్త ఇంటి పేరు వచ్చిందంట, అదే శివ్లే. శివ్లే అంటే మరాఠీలో టచ్ అన్నమాట. అంటే మహారాజు యొక్క బాడీని ముట్టుకున్నందుకు వీళ్ళకి ఆ ఇంటి పేరునైతే ఇచ్చారంట ప్రజలు. సో ఇక్కడే ఈ ఊరి ప్రజలంతా కూడా Shambajimaharaj గారికి అంత్యక్రియలు చేశారు కాబట్టి సో దానికి చిహ్నంగా ఇక్కడే వీళ్ళు Shambajimaharaj గారి యొక్క సమాధిని, స్మారక చిహ్నాన్ని కూడా నిర్మించుకున్నారు. అండ్ ఇక్కడ దీని ముందే ఎవరైతే Shambajimaharaj గారి యొక్క బాడీ పార్ట్స్ ని కలెక్ట్ చేస్తారో సో ఆయన చనిపోయిన తర్వాత ఆయన సమాధిని కూడా ఇక్కడ నిర్మించారన్నట్టు. Chatrapati shivaji maharaj గారికి మొత్తం 8 మంది భార్యలు. సో అందులో మొదటి భార్యకే ఈ Shambajimaharaj గారు పుడతారు. ఇతనే పెద్దవాడు. సో అప్పటి వరకు ఔరంగజేబు శివాజీ మహారాజ్ని ఓడిద్దాము, ఈ దక్షిణ భాగాన్ని మొత్తం కూడా చేజెక్కించుకుందామని చాలా ప్రయత్నాలు చేస్తాడు. సో చాలా అంటే చాలా యుద్ధాలు చేసినా కూడా శివాజీ మహారాజ్ని అసలు ఓడగొట్టలేకపోవడం కాదు కదా, కనీసం దగ్గర కూడా శివాజీ మహారాజ్ దగ్గరికి ఔరంగజేబు రాలేడు. చాలా యుద్ధాలు జరిగిన తర్వాత ఔరంగజేబు అసలు శివాజీ మహారాజ్ని ఓడిద్దామనే ఆలోచన కూడా ఇంకా పెట్టుకోకుండా ఉంటాడు. కానీ కొన్ని రోజుల తర్వాత శివాజీ మహారాజ్ గారు చనిపోతారు. సో ఆ చనిపోయిన వార్త విని ఔరంగజేబు ఇంకా మనకి ఈ భారతదేశం మొత్తం కూడా మన ఆధీనంలోకి తెచ్చుకోవచ్చు అని అనుకుంటాడు. కానీ సింహం కడుపున మళ్ళీ సింహమే పుడుతుంది కదా, సో అదే Chhaava. సో అట్లా మళ్ళీ మనకి శివాజీ మహారాజ్ కొడుకు శంభాజీ మహారాజు రాజు అవుతారు అన్నట్టు ఈ మరాఠా సామ్రాజ్యానికి. సో అది తెలిసిన ఔరంగజేబు చాలాసార్లు యుద్ధం ప్రకటిస్తాడు ఈ మరాఠా రాజ్యం పైన. కానీ ఈ శంభాజీ మహారాజ్ శక్తికి అసలు తట్టుకోలేక కొన్ని వేల మంది సైన్యం పంపించినా కూడా, వీళ్ళు కొంతమంది సైన్యమే ఉన్నా కూడా ఈ ఔరంగజేబు సైన్యాన్ని, మొఘల్ సైన్యాన్ని అసలు వట్టిగానే ఓడించేవారంట. సో ఇలా చాలా ప్రయత్నాలు చేస్తూ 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 చాలాసార్లు కూడా Shambajimaharaj చేతిలో ఈ ఔరంగజేబు అయితే ఓడిపోతాడు. అండ్ ఔరంగజేబు కొడుకు అక్బర్ కూడా తన మాట వినడు. సో అలా ఆయనకి వారసత్వం కూడా ఉండదని చాలా భయపడతాడు. కానీ ఔరంగజేబ్కి ఉన్న ఒక్కటే ఏం ఏంటంటే ఎలాగైనా సరే మన ఇండియాలో ఉన్న అన్ని ప్లేసెస్ కూడా మొత్తం ఆయన చేతిలోకి రావాలి, అందులో మరాఠా రాజ్యం కూడా అతని చేతికే వెళ్ళాలి అని అనుకుంటాడు. ఔరంగజేబు శంభాజీ మహారాజ్ని డైరెక్ట్ చంపలేక ఏదో ఒక ఛాన్స్ దొరుకుతుంది అని ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. సో అదే టైంలో శంభాజీ మహారాజ్ యొక్క బొమ్మరిది ఒక వ్యక్తి ఉంటాడు. సో అతను ఏం చేస్తాడంటే ఒకరోజు శంభాజీ మహారాజ్ గారు రాయ్గఢ్ ఫోర్ట్ నుంచి సోమేశ్వర్కి వెళ్తాడు అన్నట్టు. కేవలం 200 నుంచి 300 సైన్యంతో వెళ్తాడు. సో అది ఎవరికి కూడా తెలియదు, ఒక రహస్యమైన ప్లేస్ నుంచి వెళ్తారు. సో దాన్ని ఎవరైతే ఈ మహారాజ్ యొక్క బొమ్మరిది ఉన్నాడో అతను ఔరంగజేబ్కి చెప్తారు అన్నట్టు. సో నాకు అంటే ఈ మహారాజ్ని చంపేస్తే నాకు మీ దగ్గర ఉన్న కొంచెం రాజ్యం ఇవ్వండి అని అడుగుతారు. సో వాళ్ళు కూడా ఆ ఆఫర్కి ఓకే అని చెప్తారు. సో అది తెలిసిన ఔరంగజేబు ఒకేసారి సోమేశ్వర్కి కొన్ని వేల మంది సైన్యాన్ని అయితే పంపిస్తాడు. సో అంతమంది ఒకేసారి వెళ్ళి అటాక్ చేయడంతో ఆ మహారాజు అండ్ తన ఫ్రెండ్స్ కూడా చాలా వరకు కూడా కొన్ని వేల మందిని చంపేస్తారు. కానీ అంటే ఎంత చంపేసినా కూడా అంతమంది ఒకేసారి అటాక్ చేసేసరికి ఇంకా మహారాజు దొరికిపోతారు. మహారాజ్ని ఇక్కడికి తులాపూర్కి అయితే తీసుకొచ్చి చాలా చిత్రహింసలు పెడతారు. సో ఎంత చిత్రహింసలు పెట్టినా కూడా మహారాజు అంటే అసలు తలదించడు అన్నట్టు ఔరంగజేబు ముంగట సేమ్ సూటిగా సూటిగా చూస్తూనే మాట్లాడతాడు. సో ఔరంగజేబు ఏం చేస్తారంటే కొన్ని కండిషన్లు పెడతాడు. అంటే నువ్వు ఇస్లాంలోకి మారు, లేదా ఇస్లాం గురించి మొత్తం ప్రచారం చేయు, ఇంకా నీ రాజ్యాలన్నింటినీ కూడా మాకు అప్పచెప్పని చెప్తాడు. కానీ అస్సలు కూడా శంభాజీ మహారాజు ఒప్పుకోరు. ఎందుకంటే అతను ఎవరు, శివాజీ మహారాజు యొక్క కొడుకు, అంటే సింహం కడుపులో మళ్ళీ సింహమే పుడుతుంది కదా, మా నాన్నగారు స్వరాజ్యం కోసమే పోరాడారు, నేను కూడా స్వరాజ్యం కోసమే పోరాడతానని చెప్పేసి అస్సలు కూడా తలదించకుండా అసలు తన రాజ్యాన్ని ఇవ్వను, నేను ఇంకా ఇస్లాంలోకి కూడా మారనని చెప్తాడు. కావాలంటే మీరే మాతో కలవండి అని చెప్తాడు. సో దీంతో ఇంకా ఔరంగజేబ్కి చాలా కోపం వస్తుంది శంభాజీ మహారాజ్ మీద. సో ఆ కోపంతో శంభాజీ మహారాజ్ని ఫస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని కూడా చంపేస్తాడు. తర్వాత శంభాజీ మహారాజ్ని కూడా మొత్తం కూడా ఇట్లా కట్టర్లతో గోర్లు వీకడం, ఇంకా కత్తులతో కొయ్యడము, ఇలా అసలు మెప్కలు మీద వేయడము, అంటే ఆ కోసిన చోట మళ్ళీ ఉప్పు వేయడము, ఇంకా కళ్ళల్లో అంటే సూటిగా చూస్తున్నాడని కొన్ని రాడ్లతో గుచ్చడం. మీరు సినిమాలు చూసారు కదా, అది జస్ట్ మీకు సినిమాలో చూపించింది 5% మాత్రమే. ఇంకా చాలా డేంజర్ చేస్తారు. సో అది మనం ఇంకా చూస్తే అసలు మనం తట్టుకోలేము. సినిమాలో చూస్తేనే మనకి అసలు ఘోరంగా అనిపించింది కదా. సో అలా చేస్తూ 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 ఫైనల్గా మహారాజుని ఇదే ప్లేస్లో మొత్తం కూడా మొత్తం ఇట్లా చంపేసి కట్ చేసేసి ఇక్కడ రివర్లో పడేస్తారు. సో మళ్ళీ ఆ రివర్లో కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఆ పార్ట్స్ని దొరికించుకొని మళ్ళీ కుట్టి ఇక్కడ మహారాజ్కి అంత్యక్రియలు అయితే జరుపుతారు. కానీ ఔరంగజేబు ఏమనుకుంటాడంటే మహారాజ్ చనిపోయిన తర్వాత ఇంక మనకి మరాఠా సామ్రాజ్యాన్ని చేజెక్కించుకుందాము, మొత్తం కూడా వెళ్దాము అనుకుంటాడు. కానీ ఫైనల్గా ఏమవుతుందంటే ఎక్కడైతే మహారాజ్ చనిపోయారో సో ఇదే ప్లేస్లో ఔరంగజేబు కూడా రోగాలతో అసలు వైద్యం లేక నీళ్లు లేక ఒక కుక్క చావు అయితే చేస్తాడు అన్నట్టు. సో ఫైనల్గా కర్మ రిటర్న్ బ్యాక్ అయిపోయి ఔరంగజేబే చనిపోతాడు. సో వాళ్ళ మొఘల్ రాజ్యం అయితే సామ్రాజ్యం అయితే అంతరించిపోతుంది. సో ఇది నిజమైన హిస్టరీ. ఈ హిస్టరీ మనకు కూడా ఎక్కడ కూడా చెప్పలేదు. సో మనకి పాఠ్య పుస్తకాలలో మొత్తం కూడా ఔరంగజేబు గురించి, అక్బర్ గురించి, ఇంకా వీళ్ళ గురించే చెప్పారు. కానీ అసలు Shambajimaharaj గురించి ఇంకా శివాజీ మహారాజ్ గురించి ఎక్కడ కూడా మనకు చెప్పలేదు. సో ఇది నిజమైన హిస్టరీ. సో డెఫినెట్గా నేను మన హైదరాబాద్ నుంచి నేను ఇక్కడికి మహారాష్ట్ర వచ్చి మరి మీకు చూపిస్తున్నాను, తెలియాలి అందరికి నిజమైన హిస్టరీ అని. సో డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోని అంటే ఈ నిజమైన హిస్టరీని డెఫినెట్గా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సో ఎవరైతే హిందువులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. సో అప్పుడే అందరు కూడా ఈ వీడియో రీచ్ అవుతుంది. And thank you.